మనల్ని నమ్మినోళ్ళే మోసం చేస్తుర్రు అని ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్తున్నారు. నమ్మినోళ్ళు మోసం చేయకపోతే నమ్మనోళ్ళు మోసం చేయరు కదా. అతిగా నమ్మడం మన తప్పు. అతిగా నమ్మి వాళ్ళను మన మనకిచ్చే విలువ కన్నా వాళ్ళకి ఇంకా ఎక్కువ విలువ ఇచ్చేసరికి వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఇది నాకు చాలా విలువిస్తుంది, దాని మీద కంటే నా మీద నమ్మకం ఎక్కువ అని చెప్పేసి వాళ్ళు మోసాలు చేస్తారు. అందుకే ఎవరితో మాట్లాడినా చాలా తక్కువగా మాట్లాడండి. ప్రేమలను ఎక్కువగా పెంచుకోకండి. ఎక్కువగా ప్రేమలు పెంచుకొని మనం బాధపడకంటే ప్రేమను ఎంత చూపించాలో అంతే చూపించి మన కంట్రోల్లో మనం ఉంటే వాళ్ళు రేపొద్దుల దూరమైనా మనం అంతగా బాధపడాల్సిన అవసరం ఉండదు. అందుకే ఏ రిలేషన్లో అయినా, ఆ భార్యాభర్తల రిలేషన్ అయినా, అన్నదమ్ముల రిలేషన్ అయినా, తల్లిదండ్రుల రిలేషన్ అయినా, ఫ్రెండ్షిప్లో అయినా నిన్ను నువ్వు ప్రేమించు. అంతేకాని నిన్ను నీకు నిన్ను నువ్వు ప్రేమించుకోకుండా ఎదుటోనికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తే వాని దృష్టిలో నువ్వు ఏమవుతావో తెలుసా? ఓ, ఇది తనకంటే నన్ను ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది, ఇది ఎక్కడికి వెళ్ళదు, దీనికి నేను తప్ప ఇంకెవ్వరు లేరు, ఇది ఎక్కడికి పోదు అని ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకు. ఆలోచన వచ్చిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? మనకు కేర్ తీసుకోరు, మనల్ని, మనకంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, దీనికి నేను తప్ప ఇంకెవరు లేరు అని అనుకుంటారు. అందుకే చెప్తున్నాను సుమా, మనం మనల్ని మాత్రమే ప్రేమించాలి, తర్వాతనే ఎదుటి వాళ్ళని ప్రేమించాలి. ఎప్పుడైతే ఒక మనిషికి నువ్వు లేక నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అనే ఆలోచన ఎప్పుడైతే వాళ్ళకు వస్తుందో అప్పుడు వాళ్ళకి ఈగో స్టార్ట్ అవుతుంది. ఏమని? పొగరు, ఈగో. ఇది నేను లేకపోతే బతకదు, చీ తు అన్నా కూడా, కొట్టినా తిట్టినా ఇది నా కాళ్ళ దగ్గరే ఉంటుంది, దీనికి ఎవ్వరూ లేరు, ఇది నా మీద పడే ఉంటుంది, నేను మాట్లాడినా మాట్లాడకపోయినా, నేను విలువిచ్చినా ఇవ్వకపోయినా, ఒక పురుగులాగా చూసినా కూడా ఇది నా కాళ్ళ దగ్గరనే ఉంటుంది, ఒక ఆలోచనతోటి ఉంటారు. అందుకే ఎవ్వరు ఏం మాట్లాడాలన్నా ముందు నీ నోరు కంట్రోల్ పెట్టుకో, నీ ప్రేమ నీ కంట్రోల్లో పెట్టుకో. ఫస్ట్ నిన్ను నువ్వు ఇష్టపడు, తర్వాత ఎదుటి వాళ్ళని ఇష్టపడు. నాకు ప్రేమ ఎక్కువ ఇష్టపడతాను, నేను వాళ్ళని ఎదు ఎక్కువగా ఇష్టపడుతున్నాను, వాళ్ళు నన్ను అలా చెయ్యరు అని అంటావేమో. ఎవరికైనా కానీ పెళ్ళైన కొత్తలా అందరు బాగుంటారు భార్యాభర్తలు.
గడుస్తున్న కొద్దీ ప్రేమలు అనేది తగ్గుతాయి, ఈగోలు స్టార్ట్ అవుతాయి, గొడవలు స్టార్ట్ అవుతాయి, ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెరుగుతాయి. నువ్వు ఇలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు అని అంటారు. ఆ తర్వాత భార్యని అవమానిస్తారు. కాలు కింద చెప్పులు ఎలా వేసుకుంటారో అలా చూస్తారు భార్యను. అదే ఫ్రెండ్షిప్లో చూడండి, స్టార్టింగ్లో బాగుంటారు ఫ్రెండ్స్. తర్వాత ఇంకొకరు ఎంట్రీ అయిన తర్వాత పాత ఫ్రెండ్ను వదిలేస్తారు. ఎందుకంటే కొత్తది ఫ్రెండ్షిప్ వచ్చింది కదా. అందుకే ఫ్రెండ్షిప్లో అయినా అంతే, స్టార్టింగ్లో నువ్వే ఇంపార్టెంట్ అంటారు. ఇంకొక ఫ్రెండ్ ఎప్పుడైతే దొరికారో అప్పుడు నిన్ను వదిలేస్తాడు. ఎందుకంటే ఎందుకు వదిలేస్తాడు? వీడు నేను తప్ప వీడికి ఎవ్వరు లేరు, వీడికి ఇంకో చాయిస్ లేరు, వీడికి నేనే ఫ్రెండును, బెస్ట్ ఫ్రెండును, నేను ఎంత చీ కొట్టినా అసహించుకున్నా వీడు నా దగ్గరికి వస్తాడు అనే ఆలోచన ఉంటుంది వాళ్ళకి. అందుకే అతిగా ఎవ్వరిని నమ్మద్దు, అతిగా చనువు ఎవ్వరికి ఇవ్వద్దు. మన హద్దుల్లో మనం ఉండాలి, వాళ్ళ హద్దుల్లో వాళ్ళని ఉంచాలి. అందుకే చెప్తున్నా మిత్రమా, అది ఫ్రెండ్షిప్లో అయినా భార్యాభర్తల బంధంలో అయినా, భార్య అతిగా మాట్లాడుతుందని తనని ఇష్టపడరు. ఎందుకంటే తనకు ఆ గుణం ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అతిగా మాట్లాడడం. కానీ అతిగా మాట్లాడుతుంది, అతిగా ప్రేమ చూపిస్తుంది, దీనికి నేను తప్ప ఇంకెవరు లేరు అని చెప్పేసి మీకు మీరే ఊహించుకొని తనని అవాయిడ్ చేస్తూ చిన్నదానికి పెద్దదానికి తిట్టుకుంటూ పోతూ, ఎన్ని తిట్టినా నా కళ్ళ దగ్గరే ఉంటుంది, తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళట్లేదు, తన తల్లిదండ్రులను చెప్పట్లేదు అని చెప్పేసి ఒక ఈగో స్టార్ట్ అవుతుంది మగవాళ్ళకి. ఆ ఈగో స్టార్ట్ కావని ఏం చేస్తారు, ఇంకా కొంచెం చిన్న చిన్న విషయాలను భూతద్దాలలో పెట్టి చూసి దాన్ని పెద్ద గొడవ చేస్తారు. పెద్ద గొడవ చేసి ఏం చేస్తారు, దీన్ని కొట్టినా తిట్టినా చంపినా కూడా ఇది ఎవ్వరికి చెప్పదు, దీనికి నేనే దిక్కు, దీనికి నా అనే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇది సచ్చినట్టు నా దగ్గరనే బతుకుతుంది, నా కాళ్ళ కిందనే ఉంటుంది, నేను ఎలాంటి మాటలన్నా ఇది పోదు, దీనికి రేషం లేదు అని అంటారు. అలాంటి ఆలోచన ఎప్పుడైతే భర్తకు వస్తుందో భార్యను ఇక ఎలా ఉంటుందంటే వాళ్ళ ఈగో కూసున్నా తప్పు తీస్తారు, నిలబడ్డా తప్పు తీస్తారు, పది మందిలో వెళ్ళినా తప్పు తీస్తారు. పది మందిలో మనం వాళ్ళతో ఉన్నాం మనం ఉన్నామనుకో, ఎవరే తప్పు చేసినా మనల్ని అంటారు.
ఎవ్వరు ఏ సందర్భంలో ఏ తప్పు ఏడ్చినా మనల్ని టార్గెట్ చేస్తారు భర్తలు. ఎందుకంటే మనం ఒక్కరం ఉన్నాం కదా వాళ్ళని నమ్ముకొని, అందుకే మనల్ని అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆప్షన్ లేదు, వేరే వాళ్ళని తిడితే ఊరుకోరు కదా. మనం ఎవరినన్నా అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. ఎందుకు? ఇక్కడ భార్య అనే ఆప్షన్ ఉంది కదా. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా భార్య మీద తీసేస్తారు. భార్య మీద తీసి వాళ్ళకున్న కోపము, ఈగో, ఉక్రోషము, కుతంత్రము, కుట్ర అన్నీ భార్య మీద చూపిస్తారు. భార్య మీద చూపించి వాళ్ళప్పుడు సంతోషపడతారు. ఏమని? నా కోపం చల్లారిపోయింది, ఆ దీన్ని తిట్టినా లేదా. ఇంకా కొంతమంది భర్తలు ఉంటారు, తల్లిదండ్రుల ముందట భార్యను తిడతారు. నన్ను మా అమ్మ మంచిగా అనుకోవాలి, మా నాన్న మంచిగా అనుకోవాలి, నా అన్నదమ్ములు మంచిగా అనుకోవాలి, నేను భార్య మాట వింటలేను, నేను ఎప్పటికీ నీ కొడుకునే అని ప్రవర్తిస్తారు. మరి అలాంటప్పుడు నీ తల్లిదండ్రుల ముందు నువ్వు మంచోని అనిపించుకోవడానికి నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు చెప్పు? నువ్వు పెళ్ళి చేసుకోవడమే పెద్ద తప్పు. నీకు అంత తల్లిదండ్రుల మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే తప్పు కాదు, తల్లిదండ్రులను ఇష్టపడడమా తప్పని నేను అనట్లేదు. నీ తల్లిదండ్రుల మీద నిన్ను నువ్వు నిరూపించుకోవాలనుకుంటే నీ భార్యను ఇష్టపడు, నీ భార్యను ప్రేమగా చూసుకొని, నీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకో, నీ తోబుట్టులను ప్రేమగా చూసుకో. అప్పుడు అందరూ నిన్ను రెస్పెక్ట్ ఇస్తారు, నీకు గౌరవిస్తారు, పది మందిలో నువ్వు మంచోవని పేరు కూడా వస్తుంది. కానీ కొందరు మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే భార్యను మాత్రమే పక్కకు పెట్టి తల్లిదండ్రులను మంచిగా చూసుకోవడం, తోబుట్టులను మంచిగా చూసుకోవడం, చుట్టాలను మంచిగా చూసుకోవడం, ఇయ్యాల నిన్న పరిచయమైన కూడా మంచిగా చూసుకుంటారు, భార్యను మాత్రం పక్కకు పెడతాడు. ఏ పాపం చేసింది భార్య చెప్పండి? భార్య ఏ పాపం చేసిందని మీరు అంతగా టార్చర్ పెట్టడానికి? అలాంటప్పుడు పెళ్లి చేసుకోకపోతే అయిపోతుందా? మీరు మంచి యోగి వేమన అలా అవుతున్నారు కదా, దేవదాసులాగా కాకుండా. సన్యాసం పుచ్చుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? కొలుస్తారు. మిమ్మల్ని కూడా అలాగే కొలిసేవాళ్ళు కదా మీ ఫ్యామిలీ వాళ్ళు. ఏమని? నా కొడుకు మా కోసం పెళ్ళి చేసుకోకుండా ఇలా ఉన్నాడు అని దేవుని ఫోటో పక్కకు నీ ఫోటో కూడా పెట్టి పూజ చేసేవాళ్ళు కదా. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి, నువ్వు the best అనిపించుకోవడానికి ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేసే రైట్స్ నీకు ఎవరిచ్చారు? నువ్వు చెప్పాలి. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు, తాళి కట్టినప్పుడు నువ్వు చెప్పాలి ఏమని? నా తల్లిదండ్రుల కోసం నిన్ను తిడతా కొడతా, నిన్ను మంచిగా చూసుకోను, వాళ్ళ తర్వాతనే నువ్వు అని చెప్పేసి నువ్వు అనాల్సింది. అప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకున్నది, లేకపోతే లేదు. అంతేకాని నీకు నచ్చినట్టు నువ్వు పెళ్లి చేసుకొని మూడు ముళ్ళు వేసి దాన్ని ఇంట్లో వదిలేసి, అది ఎక్కడికి పోదు, అది నేను తాళి కట్టిన భార్య అని చెప్పేసి నీకు నచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తే భార్యకు మనసు ఉండదా? తను ఎంత శోభ అనుభవిస్తుందో నీకు తెలియదా?
నువ్వు పరాయింటి నుంచి వచ్చిన ఆడపిల్లను ఏడిపిస్తున్నావు కదా, నీ తల్లిని ఆ దేవుడు శిక్షించడా? నీ తల్లికి శిక్ష పడదా? నీ తల్లి కూడా ఒక ఆడదే కదా. నీ తల్లి దేవుడు ఊరుకొనిస్తాడా? రేపు పొద్దున నీ తల్లి మంచంలో పడితే ఎవరు చేస్తారు నీ భార్య కాకపోతే? మంచిగా ఉన్నప్పుడు నువ్వు భార్యను చూడలేదు, మరి నీ భార్య నీ తల్లి మంచంలో పడ్డప్పుడు నీ భార్య ఎట్లా చేస్తుంది? ఏ ముఖంతో అడుగుతావు నువ్వు నా తల్లికి సేవ చేయమని? ఎన్నడైనా కాస్తంత గురువంద గింజంత ప్రేమ పంచావా నీ భార్యకు? టైం స్పెండ్ చేసావా నీ భార్యతో? ఏం చేసావని నీ భార్య నీ నీ తల్లికి సేవ చేస్తుంది చెప్పు? ఒకటి గుర్తుపెట్టుకో, భర్తకు అయినా భార్యలకైనా ఫస్ట్ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి చేసుకున్న వాళ్ళకి, అది భర్త అయినా భార్య అయినా. తర్వాత ఎదుటి వాళ్ళకి ఇచ్చుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, I don't care. అది అది ఆడవాళ్ళ మనస్తత్వమైనా మగవాళ్ళ మనస్తత్వమైనా. పది మందిలో భార్య విలువ తీస్తే అది ఎంత బాధపడుతుందో తెలుసా? పది మందిలో భర్త విలువ తీస్తే ఆ భర్త ఎంత బాధపడతాడో తెలుసా? ముందు ఇది తెలుసుకోండి. ముందు ఇది తెలుసుకొని భార్యను ఎలా ప్రేమించాలో చూడండి. భర్త ఒక చిన్న మాట అంటే నువ్వు ఎందుకు ఇలా అన్నావు నన్ను అని చెప్పేసి మీరు కూడా క్వశ్చన్ చేయండి. అంతేగాని ఎంత తిట్టినా కానీ అలాగే చాప కింద నీరులాగా పడుకుంటూ పోయావనుకో, నిన్ను ఇంకా చెప్పు కింద పురుగు రాయిలాగా నలిపి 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 నీ మన నీకున్న మనసును కూడా ఇరగొట్టి నిన్ను బతుకున్న శవంలాగా చేసి కత్తులు లేకుండా కత్తి లాంటి నీ తన మాటలతో నిన్ను పొడిచి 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 చంపేస్తాడు తను. అందుకే ఒక్క మాట అనగానే నీ విలువ నువ్వు కాపాడుకో ఫస్ట్. ఎందుకు అంటున్నావు? నేనేమైనా తప్పు చేస్తే నిలబెట్టి అడుగు, అంతేగాని నా భర్తనే కదా అన్నది అనేసి నువ్వు ఊరుకున్నావు అనుకో, మంచి వాడైతే ఏం కాదు, అర్థం చేసుకుంటాడు. ఈగోలు అనే కొందరు మొగాళ్ళు ఉంటారు, అలాంటి వాడు ఏం చేస్తాడు తెలుసా? వాడికి ఈగో ఎక్కువైపోయి భార్య మీద టార్చర్ చూపిస్తాడు. వాడు సైకో అవుతాడు, వాడు సైకో పెద్ద సాడిస్టు వాడు అవుతాడు అప్పుడు. అందుకే భార్యలు కొంచెం జాగ్రత్త, మీ విలువను మీ ఉనికిని మీరు కాపాడుకోండి అంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, అంతే, సబ్స్క్రైబ్ చేయండి.